Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూలు పట్టణంలో Balabhavan, mini stadium, town hall, cultural భవనం నిర్మించనున్నట్లు, ఇందుకు సంబంధించి నిధులు మంజూరైనట్లు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి వెల్లడించారు. విద్య, వైద్యం, వ్యవసాయం తమ మొదటి ప్రాధాన్యత అంటూ అందుకు సంబంధించిన వివరాలను డాక్టర్ రాజేష్ రెడ్డి వెల్లడించారు. దీంతో పాటు నాగర్ కర్నూలు, తాడూరు, మరో తెలకపల్లి మండలంలో నూతన ఎంఆర్ఓ కార్యాలయ భవన నిర్మాణానికి సంబంధించి కూడా ఆయన వివరాలు వెల్లడించారు. నాగర్ కర్నూలులో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్, ఇతర భవన నిర్మాణం, అభివృద్ధి పనులకు సంబంధించి ఎమ్మెల్యే వివరించారు.
అన్ని తుడుకుర్తికే తీసుకుపోతున్నాడు. అన్ని తుడుకుర్తికి ఏం తీసుకపోలేదు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటే తీసుకపోయినా. ఎందుకంటే 2 రోజుల్లో 25 ఎకరాలు చూపించాలి మీరు అని నా ఫస్ట్ 42లో రావాలంటే 25 ఎకరాలు ఒకటే రోజు చూపించాలంటే 25 ఎకరాలు గవర్నమెంట్ భూమి ఏడ కూడా కనిపించలేదు మనకు నాగర్ కర్నూలు నియోజకవర్గం మొత్తంలో. ఆ రోజు తుడుకుర్తిలోనే కనపడ్డది. అది కూడా కనెక్టింగ్ ఉంటుంది వనపర్తికి తూడుకుర్తి రోడ్డు కాబట్టి నాగర్ కర్నూలు టు వనపర్తి రోడ్ల మధ్యలో ఉంటుంది. అక్కడ మంచి ఎల్వి ప్రసాద్ 27 సంవత్సరాల కింద తాతగారి మీద ఏదైతే ఎల్వి ప్రసాద్ వాళ్ళు నిర్మించిన హాస్పిటల్ ఉందో దాని పక్కకే కాబట్టి 26 ఎకరాలు మంచిగా గుట్ట మీద ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు కూడా రెసిడెన్షియల్ కాబట్టి ఆ ప్రాంతం కూడా గుట్టలు చెట్లు బాగుంటుందని ఆడ చూపించడం జరిగింది. ఆడ ఫౌండేషన్ వేసుకోవడం కూడా జరిగింది. అతి త్వరలో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, సార్ ఎప్పుడు స్టార్ట్ చేద్దామని. సో అది కూడా త్వరలో స్టార్ట్ చేసుకుంటాం. ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్. మంచిగా వాళ్ళు రాకముందే వాళ్ళకి భూమి మంచిగా ఉండాలని చెప్పి సొంతంగా మొత్తం క్లీన్ చేసి లెవెల్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ యార్డ్కు 9 లక్షలు ఎప్పుడో శాంక్షన్ అయినాయి. 9 కోట్లు, నాకు అన్ని లక్షలను వస్తున్నాయి, 9 కోట్లు. దానికి కూడా మొన్ననే టెండర్ ప్రాసెస్ అయింది. దానికి సంబంధించి ఎప్పుడైతే వర్షాలు ఎక్కువైతాయో చాలా మటుకు నీళ్లు మార్కెట్లోకి వస్తున్నాయి కాబట్టి దానికి డ్రైన్ కోసము ఒక 4 కోట్ల 5 కోట్లు, సీసీకి 3 కోట్లు, లైట్లకు 5 లక్షలు ఏమో అన్నట్టుంది, 5.5 లక్షలు మొత్తాన్ని 9.5 కోట్లు.
ఇంకోటి ఆర్టీఓ ఆఫీస్, కొల్లాపూర్, కల్వకుర్తి, అటు అచ్చంపేట వాళ్ళు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఏంది ఆర్టీఓ ఆఫీస్ ఆడబెట్టిండ్రు, మాకు వీడికి మేము బస్సులో రావాలంటే మేము ఇక్కడ దిగినా మాకు ఆడికి పోవడానికి కష్టం అవుతుంది, మీరు ఎట్లయినా చేసి దీన్ని టౌన్లోకి తెస్తే మాకు బస్సు దిగంగానే లేకపోతే టౌన్లోకి రాగానే ఆర్టీఓ ఆఫీస్ కావాలి అని అంటే ఒక నెల రోజు ఆడ RTO office, RTA commissioner, health transport minister, ఇక్కడ పోతే అక్కడ ఫైల్, అక్కడ పోతే ఇక్కడ ఫైలు, లాస్ట్కు 2 ఎకరాల భూమి శాంక్షన్ చేసి మన ఎస్పీ ఆఫీస్ దగ్గర సిఎస్ఆర్ ఫండ్తో, అంటే సిఎస్ఆర్ ఫండ్తో ఈరోజు ఆర్టీఏ గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టకుండా ఏడైతే మనకు ఎవరైనా డోనర్స్ ఉంటే సిఎస్ఆర్ ఫండ్తో ఈరోజు ఆడ ఆర్టీఓ ఆఫీస్ కడుతున్నాం. హెవీ వెహికల్స్ అంతా మాత్రం అదే ఆర్టీఓ ఆఫీస్లో ఉంటుంది. ఎందుకంటే హెవీ వెహికల్స్ ఉన్నప్పుడు హెవీ వెహికల్స్ అవి పొల్యూషన్ చెక్కులు కానీ ట్రాక్ కానీ అది ఇప్పుడు ఉన్న దగ్గరనే ఉంటుంది. ఈడ మాత్రం ఆర్టీఓ ఆఫీస్ మాత్రం ఈడికి షిఫ్ట్ అవుతుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ అడిగి, సార్ మీరు మీ ఆఫీస్ వాడి మాకు ఒక కొత్త ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కావాలని అడగడం జరిగింది. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్తో పాటు కొత్త ఎస్హెచ్ఓ అంటే కొత్త సిఐ శాంక్షన్ చేయించే బాధ్యత నాదని చెప్పి తీసుకెళ్ళి హోమ్ సెక్రటరీ దగ్గర కూర్చొని శాంక్షన్ చేయించి ఈరోజు కొత్త ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ శాంక్షన్ అయింది. వాళ్ళకు ఆ సెరికల్చర్ ల్యాండ్ కూడా పోలీసు వాళ్ళకు అలాట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ బాధ్యత అది, వాళ్ళు ఎప్పుడు కట్టించుకుంటారా, కొత్త ఎస్హెచ్ఓ ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అన్నది వాళ్ళ బాధ్యత. మేము నాగర్ కర్నూలు ఉన్న, హైదరాబాద్లో ఉన్న నిరంతరం మా ఆలోచన నాగర్ కర్నూలు ఆఫీస్లో మా నాగర్ కర్నూలు నియోజక ప్రజలు, తర్వాత మధ్యాహ్నం నుంచి సెక్రటేరియట్ అంత తిరిగితే కానీ ఇవన్నీ కావు. చాలామంది అనుకుంటారు ఇన్ని ఎట్లా శాంక్షన్ అయినాయి అని. పర్సనల్గా వెళ్ళి ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గర కూర్చుంటే తప్పకుండా పని ఎందుకు కాదు. నా పుట్టిన ప్రదేశం, నా నియోజకవర్గం, నన్ను ఆదరించిన ప్రజలు, వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలనే తపనతో 20 ఏండ్ల ప్రాక్టీసు జాబ్ వదిలేసి ఈరోజు రాజకీయాలకు రావడం జరిగింది. తప్పకుండా ఇది తక్కువ, ఇంకా కూడా 3 సంవత్సరాలు ఈ టెన్యూర్లో ఉంది. తప్పకుండా ఇంకా ఎన్నో శాంక్షన్ చేసి ఇంకా చాలా తెస్తామని తెలియజేస్తూ, కరెంటుకు సంబంధించి హెడ్ క్వార్టర్స్లో మనం స్టోర్ కావాలంటే మహబూబ్నగర్ స్టోర్ వాడేవాళ్ళు.
మంత్రి గారు మన దగ్గర విజిట్ చేసినప్పుడు, లేదు కరెంట్ స్టోరు మా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అన్న, మాకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో స్టోర్ కావాలి, మార్కండేయ పంప్ హౌస్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ మనం ట్రాన్స్ఫార్మర్స్, కొన్ని ట్రాన్స్ఫార్మర్స్ పంచినాం. ఇక్కడ పంచినప్పుడు మాకు ఇక్కడ స్టోర్ లేదన్నా, మేము ఏం కావాలన్నా మహబూబ్నగర్ తెచ్చుకోవాలా, మా జిల్లా హెడ్ క్వార్టర్స్, జిల్లాలో మా హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత మనకు అచ్చంపేట, ఇటు సగం కల్వకుర్తి, సగం కొల్లాపూర్ మనకు ఉంటుంది. తప్పకుండా మాకు స్టోర్ కావాలంటే స్టోర్ శాంక్షన్ చేసింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా తొందరలో స్టార్ట్ చేస్తారు. అంటే ఆరు సబ్ స్టేషన్లు మన దగ్గర ఆల్మోస్ట్ మండలానికి ఒక సబ్ స్టేషన్, కొత్త సబ్ స్టేషన్లు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా అన్ని శంకుస్థాపనలు అయిపోయినాయి, అవి వర్క్ స్టార్ట్ అయినాయి. ఇది ఎలక్ట్రికల్ స్టోర్ కూడా 4 కోట్లు. ఇప్పటిదాకా రైతులకు ఇబ్బంది లేకుండా ఎవరికి ఎన్ని పోల్లు కావాలన్నా, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కావాలన్నా డిఈ గారికి, ఎస్సీ గారికి, మండలానికి సంబంధించిన ఏఈలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. స్టాక్ ఎప్పుడు వస్తే అప్పుడు, ఇప్పటికి ఎప్పుడు కూడా కొరత రాలేదు. ట్రాన్స్ఫార్మర్లు, పోల్లు మాత్రం పాత పోళ్ళున్నా మారవాలి. రైతులకు ఉద్దేశించి వ్యవసాయ పరంగా ఏమైనా కరెంట్ ఇబ్బందులుంటే అతి త్వరలో వాళ్లకు పోల్సు, ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ చేసి ఇచ్చేయాలి, రీప్లేస్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైనా ఇబ్బందులున్నా కూడా సీరియస్ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. మహిళా శక్తి భవన్ 5 కోట్లు పెట్టి మహిళా శక్తి భవన్ అంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ సంబంధించింది. మన నాగర్ కర్నూలులో శాంక్షన్ చేయించి అది కూడా ఎస్పీ ఆఫీస్ బ్యాక్ సైడ్ అది నిర్మాణానికి దగ్గర కంప్లీట్ అయ్యడానికి దగ్గరకు వచ్చింది అది. అదేవిధంగా ఇప్పుడు బాలభవనం కూడా నిన్ననో మొన్ననో టెండర్ అయిపోయింది. బాలభవనం చిల్డ్రన్స్ అండ్ అది కూడా టెండర్ అయిపోయింది. అది త్వరలో అది కూడా మొదలు పెట్టబోతున్నారు. 6 గ్యారంటీలు కలుపుకుంటే దగ్గర దగ్గర 1000 కోట్ల దాకా ఉంటుంది. స్కూళ్ళు నిర్మాణం, ఇవన్నీ గవర్నమెంట్ పరంగానే చేస్తున్నా. ఈరోజు ఒట్టెంలో ఓ రోజు ఔరబిందో దేవేందర్ రెడ్డి గారి సహకారంతో ఫోన్ చేశాడు ఒక రోజు. దేవేంద్ర రెడ్డి అంటే మీకు తెలిసి ఉంటుంది, ఒట్టెంగుడి రామరెడ్డి వాళ్ళ ల్యాండ్ పేరు రంగారెడ్డి కొడుకు, సందడి రంగారెడ్డి గారి కొడుకు. ఆయన ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు మున్సిపల్లో, is a commissioner. MLA గారు ఒక్కసారి వస్తే ఔరోబిందని అడుగుదాం, మా స్కూల్లో బిల్డింగ్ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్గా ఔరోబిందో చైర్మన్ దగ్గరికి వెళ్తే శాంక్షన్ చేసి మొన్ననే దాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పెద్ద ముద్దునూరులో ఆ ఊరి పెద్ద మనుషులు దాతలు అమెరికాలో ఉంటారు. ప్రైమరీ స్కూల్ కదా,
హై స్కూల్ కట్టినప్పుడు చిన్న స్కూల్ కూడా అడిగాను.
ప్రైమరీ స్కూల్ కట్టడం జరిగింది, అద్భుతంగా కట్టిండ్రు అది. అదేవిధంగా మా గ్రామంలో ప్రైమరీ స్కూల్, అది కూడా ఎప్పుడో పాతది, మేము చిన్న ఉన్నప్పుడు మా ఇంటి ముందు ఉండేది అది. అది ఎప్పుడు పడిపోతుందో ఎప్పుడు ఉంటుందో అనే విధంగా ఉండే దాన్ని కూడా సిఎస్ఆర్ ద్వారా కట్టియడం జరుగుతుంది అది. కానీ ఈ గ్రామంలో జరిగేది పక్క గ్రామంలో తెలియట్లేదు, పక్క గ్రామంలో జరిగేది ముందు మన మున్సిపాలిటీలో తెలియట్లేదు. మున్సిపాలిటీలో కూడా బస్తీ దవాఖానాలు ప్రతి ఒక్క పేద ప్రజలు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేటట్టు బస్తీ దవాఖానాలు కూడా శాంక్షన్ పెట్టడం జరిగింది. మెయిన్ రోడ్ మీద నాన్ వెజ్ మార్కెట్ అని కట్టినారు. మాకు అనిపించింది non veg market main road మీద ఉంటే బాగుండదు, చాలా మంచిగా ఉంది, అద్భుతంగా ఉంది. మన నాగర్ కర్నూల్ పేదింటి ప్రజలు ఎక్కడన్నా ఫ్రీగానో లేకపోతే తక్కువ ధరతో పెళ్ళిళ్ళన్నా, పుట్టు పంచలు, పుట్టు చీరల ఫంక్షన్లైనా, బర్త్డే ఫంక్షన్లైనా చేసుకోవాలంటే పెద్ద పెద్ద హాళ్ళకు పోతే చాలా ఖరీదైన పరిస్థితి. కాబట్టి మన నాగర్కర్నూలుకు సంబంధించి ఒక టౌన్ హాల్ ఉంటే బాగుంటుందని కన్వర్జన్ పెట్టినాము. ఇవాళ సైన్ అయి ఉంటుంది నాకు తెలిసి కన్వర్జన్కు. డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే మన బ్రేకేజ్ ఉంటుందంటే దాంట్లో బ్రేకేజ్ ఏం లేదు, ముందు కన్వర్జన్ కాదు కానీ దాంట్లో ఏం బ్రేక్ చేసి ఏం చేయాల్సింది లేదు. కాబట్టి దానికి మేము వివరణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు డిపార్ట్మెంట్ ద్వారా కూడా మొత్తం డీటెయిల్స్ తెచ్చుకున్నారు. అది కన్వర్జన్ కూడా ఇవాళ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. కన్వర్జన్ అయిపోతే దాన్ని కూడా కంటిన్యూషన్ చేసి మంచిగా టౌన్ హాల్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా అందులో తక్కువ ధరతో మున్సిపాలిటీకి సంబంధించి వారి వారి ఇంటికి సంబంధించిన ఫంక్షన్లు చేసుకోవచ్చు అందులో.
కల్చరల్ బిల్డింగ్, టూరిజం సంబంధ కల్చరల్ బిల్డింగ్. మేము రోజు కల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంబంధించి ఒక ప్రోగ్రాం పెట్టిండ్రు సాయి గార్డెన్లో. పెట్టినప్పుడు వాళ్ళు, సార్ మాకు సంబంధించి కల్చరల్ ఆర్ట్ అండ్ కల్చరల్కు బిల్డింగ్ లేదంటే ఇమ్మీడియట్గా మన జిల్లా మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు కోటి రూపాయలు ఇస్తా అన్నాడు. కోటి రూపాయలకు డిపిఆర్ డిజైన్ రెడీ అవుతుంది. అతి త్వరలో 1000 గజాలలో ఒక 1000 గజాలకు సంబంధించి హాల్, వాళ్ళు పిల్లలైనా సరే ఈ కళాకారులైనా సరే ఏమైనా ప్రాక్టీస్ చేసుకోవాలన్నా మన మీటింగ్ పెట్టుకోవాలన్నా వాళ్ళకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ప్లేస్ కూడా 1000 గజాలు కూడా వాళ్ళకు ఇవ్వడం జరిగింది డిపార్ట్మెంట్కు. హాస్పిటల్లో చాలామంది మనకు రేడియాలజిస్ట్ లేరు, రేడియాలజిస్ట్ లేరు అని అడండి. మనకు సిటీ స్కాన్ వచ్చి చాలా రోజులు ఉంది, దాన్ని వాడట్లేదు అంటే నేను మంత్రి గారు తిన్నప్పుడు అప్పుడు కమిషనర్ కర్ణానా ఉండే, రేడియాలజిస్ట్ ఎవరు వచ్చినా సంతకం పెడుతూనే వెళ్ళిపోతున్నారు. ఒకటే అడిగాడు, మీకు టీ యాప్ ఉందా అన్నాడు. ఉంది అన్నాడు. Within next day, within 2 days మనం స్కాన్ చేసిన ప్రతి ఒక్క సిటీ స్కాన్ నుంచి స్కాన్ చేసిన ప్రతి ఒక్క రేడియోగ్రాఫ్ టీఆబ్లో ఎంటర్ చేస్తున్నారు. ఇప్పుడు సిటీ స్కాన్ ఫంక్షనింగ్లో ఉంది. పెళ్ళి, తాడూరు మూడింటికి కూడా ఎప్పుడో కట్టినా అవి కూడా పరిస్థితి బాగాలేదు. అదే స్థలంలో మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసులు కట్టియాలా, అదేవిధంగా ఒకటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నాగర్కర్నూలులో, అది కూడా కొత్త సబ్ రిజిస్టర్ కావాలని రెవెన్యూ మంత్రి గారికి పెట్టుకోవడం జరిగింది. అది కూడా ఫాలో అప్ చేస్తే అతి త్వరలో పూర్తి అవుతుంది. చాలామంది ఇంజనీరింగ్ కాలేజ్ అని అడిగినారు. ఇంజనీరింగ్ కాలేజ్ కోసం భూమి కూడా ఉంది మనకు, కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. అంతలోపల మాకు పాలిటెక్నిక్ అని ఐటీఐ కాలేజ్ కావాలంటే సీఎం గారు సానుకూలంగా స్పందించి దాని మీద సంబంధించిన డిపార్ట్మెంట్కు చెప్పడం జరిగింది. అది కూడా అదే నోట్ ఫైల్ కూడా పెట్టినారు. అతి త్వరలో గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ శాంక్షన్ అవుతుంది. మొన్న మేము ప్రచారంలో కూడా తాడూరు మండలంలో పోయినప్పుడు ఇది కూడా నాగర్కర్నూలులో పెడితే డెవలప్మెంటు పూర్తి స్థాయిలో కాదు. తెలకపల్లిలో డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది. ప్లేస్ చూస్తున్నారు. ఒక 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 సొసైటీ ఏమో సిఎల్ఆర్ వాళ్ళు వాళ్ళ బిల్డింగే ఇస్తామంటున్నారు. సో ఆ ప్రాసెస్ నడుస్తుంది. ఆడి కొత్త గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వస్తుంది తాడూరుకు, తెలకపల్లికి. ఈడ ఐటీఐ కాలేజ్ వస్తుంది.
వైద్య, నేను మొదటి నుంచి అది ఒకటే చెప్తున్నా, వైద్య, విద్య, వ్యవసాయ ఈ మూడు రంగాల్లో నాగర్ కర్నూలు మెరుగైన స్థానంలో ఉండాలి. దానికి అందరూ సహకరించాలి. ప్రజలు కానీ, మీడియా మిత్రులు కానీ, నాయకులు కానీ అందరూ సహకరించాలని మొదటి నుంచి కూడా కోరుకుంటున్నాం. ఆ విధంగా తప్పకుండా మేము బాధ్యతలు తీసుకుంటాం, దానికోసం కృషి చేస్తాం, పని చేస్తాం. మీరు కూడా సహకరించాలి అని కోరుకుంటూ, మనకు ఈ మిషన్ భగీరథ గ్రిడ్ నుంచి ఇంట్రాకు రావడానికి చాలా ఇబ్బందులు అవుతుండే. అయితే ఈ అమృత్ స్కీమ్ అనేది రాష్ట్ర ప్రభుత్వము, సెంట్రల్ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. మన ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఓ రోజు అసెంబ్లీ టైంలో ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఇట్లా ప్రాబ్లం అవుతుందంటే ఆయనే చెప్పిండు, అమృత్ స్కీమ్ ఉంది కదా, దాన్ని తొందరగా ఆడ నుంచే ఫోన్ చేసి వీళ్ళకు తొందరగా అది స్టార్ట్ చేయించడం చెప్పింది. ఎందుకంటే మనకు టౌన్లో ఎండాకాలం వచ్చినప్పుడు టౌన్లో ఈ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ కాకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు ఉన్నాయి. ఆ 10th ward ఏదో కొన్ని వార్డ్స్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ అమృత్ స్కీమ్ అయిపోతే ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్నీ వచ్చినప్పుడు మనకు ఫిల్లింగ్ చాలా పెద్ద ట్యాంక్ కట్టమన్నారు, సంపు కట్టమన్నారు డిపార్ట్మెంట్. కానీ ఊరవతల ఆ ట్యాంక్ కట్టడం ఈజీ, కానీ దాన్ని మెయింటైన్ చేసి దానికి అందాల్సిన మున్సిపాలిటీ నుంచి కట్టాల్సిన కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందని చెప్పి ఆ రోజు మేము దాన్ని ఆపడం జరిగింది. అతి త్వరలో ఈ ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్నీ పూర్తి చేసిన తర్వాత మనకు ఎటువంటి వాటర్ ఇబ్బందులు ఉండవు అనే విధంగా ఆలోచిస్తున్నాం. పూర్తయినాక దానికి కూడా ఏమైనా సంబంధించి ఇంకా కావాలంటే కూడా తప్పకుండా టౌన్కి సంబంధించి వాటర్ ఏమైనా ఇష్యూస్ ఉంటే దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తాం మా ఫండ్ ద్వారా. మంగనూరు టు రాకొండ అంటే మొత్తం పెద్ద రోడ్ అది, వనపర్తి నుంచి రోడ్, కానీ మనకు సంబంధించి 155 క్రోర్స్ రోడ్డు, కానీ మన నియోజకవర్గానికి సంబంధించి మంగనూరు నుంచి ఈడ దాకా, రాకొండ దాకా మన నియోజకవర్గంలో వచ్చే రోడ్ అది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 43 కోట్లు. మా తండ్రి గారి ఆశీర్వాదాలు ఏ మంత్రి పోయినా కూడా సానుకూలంగా స్పందించి ఇప్పటిదాకా నేను అడిగిన దాంట్లో 90% తీసుకురాగలిగిన.
నేను డాక్టర్గా పని చేసినప్పుడు పక్కనోనికి చెప్పుకోము కదా, అట్లే ఈడ కూడా పని చేస్తున్నాం కానీ పక్కనోనికి చెప్పుకోవట్లేదు. కానీ రాజకీయంలో అది పనికి వస్తలేదు. అది చేస్తున్నాం కానీ ఎవరికి అడ్వర్టైజ్మెంట్ లేదు. మా నాయకులు కానీ, అదే ఇంతకుముందు చెప్పినట్టు కొంతమంది మీడియా మిత్రులు కానీ అదే అంటున్నారు, మీరు పని చేస్తున్నారు కానీ రాజకీయంగా ఆలోచిస్తలేరు అని. కాబట్టి ఏదైనా మనిషి పుట్టగానే నడవడు కదా, మెల్లమెల్ల మెల్ల నడుస్తాడు. మేము కూడా 2 ఏళ్ళు ఏంది ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటాం, తప్పకుండా నడుస్తాం, ఉరుకుతాం, పనులు చేస్తాం, నియోజకవర్గాన్ని కాపాడుకుంటాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం, మా కార్యకర్తలను కాపాడుకుంటాం. నియోజకవర్గానికి 13.70 క్రోర్స్ శాంక్షన్. ఏదైతే ఎస్సీ కాలనీలలో ఉండాలనో ప్రతి ఒక్క గ్రామానికి 10, 12, 15 అట్లా ఆల్మోస్ట్ నియోజకవర్గానికి సంబంధించి 131 గ్రామ పంచాయతీలో ఎస్సీ సబ్లానికి సంబంధించి సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. కొత్త పిహెచ్సిలు తూడుకుర్తిలో పిహెచ్ ఎన్ని పిహెచ్సిలు వచ్చినాయి ఇప్పుడు? 6 కదా, 6 పిహెచ్సిలు తూడుకుర్తిలో ఒకటి కడుతున్నారు. తెలకపల్లిలో ఫినిష్ అయింది, రెడీ ఫర్ ఓపెనింగ్. పోతిరెడ్డిపల్లిలో ఒకటి ఉన్నది, ఇంకోటి తాడూరులోనా, ఉయ్యాలవాడ, ఇంద్రకల్. వాళ్ళు కట్టిన డబుల్ బెడ్రూమ్లు కట్టి అలా వదిలేస్తే మొన్న మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 192 ఇండ్లకు లిస్ట్ ఇవ్వమంటే అక్కడ ఆ వార్డుకు సంబంధించి ఇల్లు లేని అతిపేద వారికి అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇవన్నీ మేము అన్నీ ఇన్ని చేస్తున్నాం. ఇవన్నీ నియోజకవర్గానికి ఎక్స్ట్రా ఏం కాదు, అవసరం ఉన్నాయే తెచ్చినాం. మళ్ళీ 10 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేసినా నాకు ఇప్పటికీ అర్థమయ్యట్లేదు. మనం కాపాడుకోవాలి. ఇంకొక మనిషి ఏమో తట్ట తీసి తట్టేయలేదు అంటాడు. మనం వచ్చిన తర్వాత దానికి పంప్ హౌస్కు కరెంటు నేను ఇప్పించిన, దానికి ఆడ ఆ తాండా వాళ్లకు మార్కండే దగ్గర ఆరన్న మన కాంపన్సేషన్ నేను ఇప్పించిన.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.